నమస్తే, welcome to story board. ISIS ప్రపంచాన్ని వణికిస్తున్న ఈ ఉగ్రభూతం కన్ను ఇప్పుడు ఇండియా మీద పడిందా అంటే అవుననే సమాధానం చెప్పాలి. బీహార్ రైల్లో బాంబు పేలుడు, రోజు తిరగకుండానే లక్నోలో ఉగ్రవాది ఎన్కౌంటర్, ఆపై ఇద్దరు తీవ్రవాదుల పట్టివేత, ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తులో జరగబోయే మారణ హోమాన్ని ఇప్పుడే కళ్ల ముందుంచుతున్నాయి.
భారత్లో విధ్వంసానికి ఐసిస్ ప్లాన్. వెలుగులోకొస్తున్న ఐసిస్ కుట్రలు. ఉజ్జయిని ప్యాసింజర్లో పేలుడు ఐసిస్ దాడే. మరిన్ని పేలుళ్లకు కుట్ర పన్నిన ఉగ్రభూతం. లక్నోలో హతమైన ఉగ్రవాది ఐసిస్ సభ్యుడే. మధ్యప్రాచ్యంలో నెత్తుటేళ్లు పారిస్తూ ప్రపంచాన్ని భయభ్రాంతుల్ని చేస్తున్న ఐసిస్ కన్ను ఇప్పుడు భారత్ మీద పడింది. గడిచిన రెండేళ్లుగా ఎంతో మంది యువకుల్ని తమ భావజాలం వైపుగా ఆకర్షించిన ఐసిస్ ఇప్పుడు వారిని ఉపయోగించి దాడులకు తెగబడుతోంది. భారతదేశ వ్యాప్తంగా భారీగా విధ్వంసం సృష్టించేందుకు ఐసిస్ పన్నిన కుట్రలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. భోపాల్ ఉజ్జయిని ప్యాసింజర్ పేలుడును మొదట పాక్ ఉగ్రవాదుల పన్నాగం అనుకున్నారు. కానీ దాడి జరిగిన తీరు చూస్తే అది ఐసిస్ దాడిగా గుర్తించారు. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ భద్రతా దళాలు మరింత వేగంగా స్పందించడంతో లక్నోలో మరో తీవ్రవాది ఆచూకీ దొరికింది. ఓ పక్క ఉత్తరాదిన ఎన్నికలు జరుగుతుంటే అదే టైంలో బయటపడ్డ ఐసిస్ జాడలు భయపెడుతున్నాయి. రైల్లో బాంబు పేలుడు తర్వాత telangana పోలీసుల సాయంతో కీలక సమాచారం అందుకున్న యూపీ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వెంటనే రంగంలోకి దిగి లక్నో శివారు ప్రాంతంలో దాక్కున్న ఓ ఉగ్రవాదిని మట్టుబెట్టింది. లక్నోలో ఠాకూర్గంజ్లో ఐసిస్ తీవ్రవాది సైఫుల్లా ఉన్న ఇంటిని చుట్టుముట్టిన భద్రతా దళాలు అతి కష్టం మీద పన్నెండు గంటల సేపు పోరాడి అతణ్ణి మట్టుబెట్టాయి. సైఫుల్లాను ప్రాణాలతో పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అతడికి లొంగిపోయే అవకాశాల్ని కూడా కల్పించారు. కానీ సైఫుల్లా భద్రతా దళాలపై ఎదురుకాల్పులకు తెగబట్టంతో భవనం గోడను బద్దలు కొట్టి తీవ్రవాది సైఫుల్లాను మట్టుబెట్టారు.
ఘటనా స్థలంలో ఐసిస్ జెండాలతో పాటు ఇండియా రైల్వే మ్యాప్, బాంబు తయారీకి కావాల్సిన పరికరాలు ఉన్నాయి. ఈ పేలుడు పదార్థాలపై మేం ఇండియాలో ఉన్నాం అంటూ రాసి ఉంది. అంతేకాదు, కాన్పూర్, కనౌజ్ల నుంచి వచ్చిన ఉగ్రవాదులు బాంబులు పెట్టి వెంటనే లక్నో వెళ్లిపోవాలన్న వారి కుట్రల్ని సాక్ష్యాలతో సహా యూపీ భద్రతా దళాలు బయటపెట్టాయి. ఆపై కాన్పూర్లో కూడా ఇద్దరు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు. ఇటావాలో కూడా మరో అనుమానిత ఉగ్రవాదిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్లందరికీ లక్నోలో మరణించిన ఉగ్రవాది సైఫుల్లాకు సంబంధాలున్నట్టు అనుమానిస్తున్నారు. లక్నోలో దాడిలో మరణించిన సైఫుల్లా ఐసిస్ సానుభూతిపరుడు మాత్రమేనని, అతనికి ఐసిస్కి నేరుగా సంబంధాలు లేవన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఘటనా స్థలంలో దొరికిన కొన్ని ఆధారాలు అతడికి ఐసిస్కి ఉన్న సంబంధాలకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అక్కడ కొన్ని బాంబులపై ఐసిస్ మేం భారత్లో ఉన్నాం అని రాసి ఉంది. అంతేకాదు, కాన్పూర్ ఉజ్జయిని రైల్లో పెట్టిన బాంబుతో పాటు మిగిలిన బాంబుల ఫోటోలు కూడా సిరియాలో ఉన్న ఐసిస్ పెద్దలకు చేర్చినట్టు తెలుస్తోంది. ఈ అన్ని ఆధారాలకు మించి హతమైన ఉగ్రవాది ఐసిస్ వర్కౌట్ చేస్తున్న ఖురాసన్ మాడ్యూల్లో కీలకమైన వ్యక్తిని భద్రతా దళాలకు ఆధారాలు దొరికాయి. ఈ ఒక్కటి చాలు ఐసిస్ భారత్ను టార్గెట్ చేసిందని చెప్పటానికి. ఉజ్జయిని ప్యాసింజర్లో పేలుడు, లక్నోలో తీవ్రవాది సైఫుల్లా హతం, పట్టుపడ్డ మరో ముగ్గురు తీవ్రవాదులు, ఇవన్నీ ఆసేతు హిమాచలం చాప కింద నీరులా ఐసిస్ ఉగ్రభూతం కమ్ముకుంటోందని చెప్పటానికి ప్రత్యక్ష ఉదాహరణలు. నెమ్మది నెమ్మదిగా ఒక్కో అడుగు వేస్తూ వామనుడిలా యావత్ ప్రపంచాన్నే ఆక్రమించుకోవాలని ఐసిస్ పన్నుతున్న ఉగ్ర కుట్రలో భాగంగా ఇప్పుడు భారత్కి పెనుముప్పు పొంచి ఉంది. ఇప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తే మధ్యప్రాచ్యంలో నెత్తుటేళ్లు పారిస్తున్న ఉగ్ర రక్కసి ఇక్కడ నరమేధం సృష్టించడానికి వెనుకాడదు. ఐసిస్ పేరు చెబితే చాలు క్రూరత్వం కూడా కంటతడి పెట్టే దుర్మార్గాలే గుర్తొస్తాయి. రాక్షసుల్ని కూడా భయపెట్టే దారుణాలు చేయటంలో ఆరితేరిన ఆ ఐసిస్ ఉగ్రవాదులు మనల్ని కమ్మేయటానికి సరిహద్దులు దాటి వస్తున్నారు. తూటాతోనే ప్రపంచాన్ని శాసిస్తున్న ఐసిస్ కన్ను ఇప్పుడు భారత్తో పాటు చైనా, నేపాల్, పాకిస్తాన్లపైనా పడింది. గత రెండు నెలల్లో పాకిస్తాన్లో జరిగిన ఉగ్రవాద దాడులే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. మతపిచ్చితో రగిలిపోయే ఉగ్ర పిశాచుల్ని మన మీదకు ఉసిగొల్పి శాంతికాముక దేశాల్లోనూ రక్తాక్షరాలు రాయించి నెత్తుటి మేధం సృష్టించాలని చూస్తోంది. ఒక్కసారి ఐసిస్ మన దేశంలో అడుగు పెడితే ఇక ఆపై జరిగే దారుణాలకు అడ్డు అదుపు ఉండదు. ఐసిస్ అడుగు పెడితే పచ్చని నేల కూడా నెత్తుటిమయమైపోతుంది. ఇరాక్, సిరియా, లిబియా దేశాలలో ఐసిస్ దారుణ మారణహోమాలే దానికి ఉదాహరణ.
ఆయా దేశాలలో చమురుబావుల్ని ఆక్రమించుకుని ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఉగ్రవాద సంస్థగా ఆవిర్భవించిన ఐసిస్ ఇప్పుడు భారత్లో ఖలీఫా రాజ్యాన్ని స్థాపించటానికి కుట్రలు పన్నుతోంది.
ఖురాసన్ మాడ్యూల్, దీనికి ఐసిస్ కు సంబంధం ఏంటి? ఏంటి ఆపరేషన్?